బద్వేల్ పరిసర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈ విజయదశమి సందర్భంగా ఈరోజు సాయంత్రం ఏడు గంటల సమయంలో వెంకటశెట్టిపల్లి కోలాట బృందం సహకారంతో వెంకటశెట్టిపల్లి నందుగల రామాలయం వద్ద మహాగజ్జ పూజ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ తప్పక హాజరు కాగలరని కోరుకుంటున్నాము.
దసరా వచ్చిందయ్యా,
సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
దశనే మార్చిందయ్యా,
జయ హో దుర్గా భవానీ హోయ్.
వెయ్యరో పువ్వుల హారాన్ని హోయ్.
ఓ.
బద్వేల్ పరిసర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈ విజయదశమి సందర్భంగా ఈరోజు సాయంత్రం ఏడు గంటల సమయంలో వెంకటశెట్టిపల్లి కోలాట బృందం సహకారంతో వెంకటశెట్టిపల్లి నందుగల రామాలయం వద్ద మహాగజ్జ పూజ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ తప్పక హాజరు కాగలరని కోరుకుంటున్నాము.